Welcome to A P News. హైదరాబాద్లో నటుడు మంచు మనోజ్ బంజారా హిల్స్ టిక్స్ హాస్పిటల్ చేరారు. నటుడు మోహన్ బాబు, మంచు మనోజ్ పరస్పర వాగ్వాదం చేసుకున్నారని, ఆస్తుల విషయంలో గొడవలు జరిగినట్లు ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఈ దాడి ఘటనను మంచు కుటుంబ సభ్యులు ఖండిస్తున్నారు అని కేవలం ఆరోపణలు అంటూ ప్రస్తుతం సినీ నటుడు మంచు మనోజ్ హాస్పిటల్ వెళ్లిన దృశ్యాలు చూడవచ్చు. అయితే పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
పక్కరండి. ఎవరు మాకంటే పక్కరండి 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 అలా వస్తారు, మీరు జరగండి సార్, మీరు వస్తారు దగ్గర. సైడ్ కండి, సైడ్ సైడ్ కండి, సైడ్ కండి. స్వామి, నేను ఎందుకు నూకడం ఎందుకు? రావాలి కదా. రండి రండి రండి, కొంచెం సైడ్ ఇవ్వండి, సైడ్ సైడ్.
ఏం చెప్పాలనుకుంటున్నారండి? పైన దాడి జరిగిందా?
నా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.